Hello viewers, welcome to our channel Friends Creations Telugu love and romantic stories Mister and Miss Sara Dhruv part fifteen. ఇక కథలోకి వెళ్తే, సారాని రెండు చేతుల్లో ఎత్తుకుని పెళ్లి మండపం నుండి బయటకి వచ్చి తన చేతుల్లో ఉన్న ఆమెను ఫ్రంట్ సీట్లో కూర్చోపెట్టుకుని జీప్ స్టార్ట్ చేస్తున్న అతడి ముందు అందంగా అలంకరించబడిన కారుణ్య వెడ్స్ సారా అనే నేమ్ బోర్డ్ని చూసి కోపంతో దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుని జీప్తో ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతాడు ధ్రువ్ సారా సమేతంగా. జెట్ స్పీడ్లో జీప్ని డ్రైవ్ చేస్తూ అతడి ఇంటి పోర్టికోలో ఆపి ఇంకా మెలకువ రాని ఆమెను కోపంగా చూసి ఇంట్లోకి వేగంగా వెళ్ళిపోతాడు ధ్రువ్. బాయ్ అన్న పెళ్లి చూసి ఎలా రాగలిగాడు అనే బాధతో బయటే నిలబడిన దత్తు అండ్ కో బ్యాచ్ ఆశ్చర్యంలో మునిగిపోతే, ధ్రువ్ మాత్రం ఎవరి చూపులు పట్టించుకోకుండా డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. ఒంటిపై ఉన్న షర్ట్ తీసేసి అతడికి అలవాటు అయిన రీతిలో ఫుల్ బాటిల్ ఎత్తినా తలకు ఎక్కని మత్తుకి విసుగ్గా ఫీల్ అవుతూ ప్యాంటుతోనే షవర్ కింద నిలబడతాడు ధ్రువ్. అసలు ఏం జరిగింది, సారా వదినని ధ్రువ్ బాయ్ పెళ్లి చేసుకున్నాడో తెలియక జీప్లో స్పృహ లేకుండా ఉన్న ఆమెను చూస్తూ ధ్రువ్ దగ్గరికి పరుగు తీస్తాడు దత్తు. మిగిలిన వాళ్ళు విషయం తెలియక బాయ్ ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొని వచ్చాడు అని భ్రమపడుతూ జీప్ చుట్టూ మూగుతారు. బాయ్ బాయ్ అంటూ డోర్ కొడుతున్నా కూడా ధ్రువ్ తీయకపోవడంతో అతడి గురించి అవగాహన ఉన్నవాడిగా తిరిగి డల్గా ఫేస్ పెట్టి బయటకి నడుస్తాడు దత్తు. హే ఎవరు నువ్వు, లెగు అంటి రౌడీ మూక బ్యాచ్లో ఒకడు హద్దు మీరి సారా మోచేతిని పట్టుకుని నిద్ర లేపడానికి ట్రై చేస్తాడు. సర్రుమని ముఖాన్ని తాకుతున్న వేడి కిరణాలకు పెదవులు తడి ఆరిపోయి గొంతు ఎండిపోవడంతో మసగ్గా మారిన కళ్ళు సగం మూసి సగం తెరుస్తూ చేత్తో తల పట్టుకుంటుంది సారా. హేయ్ ఎవరే నువ్వు, మా బాయ్ నిన్ను కిడ్నాప్ చేసుకుని తీసుకుని వచ్చారా అంటూ గట్టిగా అరుస్తున్నట్టు మాట్లాడతాడు ఒకడు. ఒరేయ్ బాయ్ ఎప్పుడు అమ్మాయిల జోలికి పోరు కదా, మరి ఎందుకు ఈ అమ్మాయిని తీసుకొని వచ్చారు అంటావ్ అని తనకి ఉన్న అనుమానం బయట పెడతాడు గ్యాంగ్లో ఉన్న మరొక వ్యక్తి.
అవునరా, నాకు అదే అనిపిస్తుంది. అలా చూడు, ఆ అమ్మాయి మెడలో తాళి కూడా ఉంది. అంతేకాకుండా పెళ్లి అవతారంలో ఉంది. అటువంటి కొత్తగా పెళ్ళి అయిన అమ్మాయిని బాయ్ ఎందుకు తీసుకొని వచ్చారు? ఒరేయ్ నోర్లు ముయ్యండిరా, బాయ్ ఎందుకు తీసుకువస్తారో మనకి తెలియదా అంటూ గట్టిగా హెచ్చరిస్తున్న ముందువాడిని ఒకటి నెత్తిన పైన కొట్టి బాయ్ భార్య తను మనకి వదిన అని చెప్తాడు దత్తు. ఏంటి బాయ్ పెళ్లి చేసుకున్నారా అని షాక్తో అరుస్తూ జీప్ దగ్గర నుండి భయంతో రెండు అడుగులు వెనక్కి వేశారు వేస్తారు ఆ గ్యాంగ్. మీరు కనుక పిచ్చిగా వదిన గురించి వాగుతున్నారు అని బాయ్కి తెలిసిందనుకో అప్పుడు మీ పరిస్థితి ఏంటో మీరే ఒకసారి ఆలోచించుకోండి అంటూ మెలకువ వచ్చిన సారా వైపు చూస్తూ వదిన లోపలికి వెళ్దాం రండి అని చెయ్యి అందిస్తాడు దత్తు. అతడి చేతిని అందుకొని తన వైపే భయంగా చూస్తున్న అందరి వైపు చూస్తూ జీప్ దిగి ఇంట్లో అడుగు పెడుతుంది సారా. బాయ్ ఎందుకు ఇంత సడన్గా వదినను పెళ్లి చేసుకున్నారు? అసలు పెళ్ళికి వెళ్ళను అన్నవాడు అమ్మ పదే పదే కాల్ చేయడంతో మా ఎవరినీ కూడా తన వెంట రానివ్వకుండా పెద్దన్న పెళ్ళికి వెళ్ళారు. ఇప్పుడేమో ఆ అన్నకి కాబోయే ఆవిడను పెళ్లి చేసుకుని వచ్చారు. అసలు వీళ్ళ పెళ్ళి ఎలా జరిగింది? ఇంట్లో అందరూ ఒప్పుకున్నారా? లేదు లేదు, అందరి ఇష్ట ప్రకారం అయితే వీళ్ళ పెళ్ళి జరగలేదు. ఒకవేళ వదిన కూడా ధ్రువ్ బాయ్ని పెద్దన్నతో పెళ్ళికి ముందే లవ్ చేసి అందరితో ఫైట్ చేసి మరీ బాయ్ని పెళ్లి చేసుకుందా? అది కూడా కాదు. అదే నిజమైతే బాయ్ హ్యాపీగా కనిపిస్తాడు. ఇలా కాదు, అక్కడ ఏదో జరిగింది. అది ఎలా తెలుసుకోవాలి ఆ విషయం అని ఆలోచిస్తూనే నడుస్తూ గత్తరగా ఉన్న ఇంట్లో సోఫా దులిపి సారా కూర్చోవడానికి ప్లేస్ చూపిస్తాడు దత్తు. పొడారిపోతున్న గొంతు మంచినీళ్లు కోరుకుంటే ఎవరిని అడగాలో తెలియక కళ్ళు మూసుకొని సోఫాలో వెనక్కి జారబడుతుంది సారా. ఆమె కళ్ళ వెంట జారిన కన్నీరు దత్తు చూపు దత్తు చూపు దాటిపోకపోవడంతో ఏదో జరిగింది అని గట్టిగా డిసైడ్ అయ్యి విషయం తెలుసుకోవడానికి పక్కకు వెళ్ళి మనమ్మకు ఫోన్ చేస్తాడు. ఇంట్లో గందరగోళంగా ఉండడంతో రెండుసార్లు రింగ్ అయినా ఫోన్ లిఫ్ట్ చేయకుండా మూడోసారి తనే కాల్ చేస్తుంది మేడెక్కి. మోగుతున్న కాల్ ఎత్తి దత్తు హలో అనేలోపు అక్క ఎలా ఉంది అని ఆరా ఆరాటంగా అడుగుతున్న ఆమెకు ఏమని సమాధానం చెప్పాలో తెలియక బానే ఉన్నారు, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పు అంటూ అడుగుతాడు. అతడి కంగారు ఎరిగినదై పెళ్ళిలో ఇంట్లో పరిస్థితి కొంచెం సర్దుమణిగాక అక్కడికి వస్తాను, అప్పటి వరకు అక్క జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతుంది మనమ్మ. ఎందుకు బాయ్ ఇలా చేశారు? బాయ్కి తన సంతోషం కంటే ఫ్యామిలీ సంతోషమే ఎక్కువ మరి. అయినా ఎందుకు ఇలా చేశారు? అసలు వదినని ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నారా, లేదా నిజంగా పెళ్లిలో చెప్పినట్టే కోపంతో పంతంతో పెళ్లి చేసుకున్నారా? లేదు, బాయ్కైతే సారా వదిన అంటే చాలా ఇష్టం. మరి అదే నిజమైతే అందరి ముందు ఎందుకు అలా చెప్పారు? బాయ్ ఎంత ఆలోచించినా దేనికి ముగింపు దొరకని ప్రశ్నలే కాలానికే వదిలేస్తూ మౌనంగా మారతాడు దత్తు. ఎంతసేపు షవర్ కింద నిలబడ్డాడో కానీ వాటర్ రావడం ఆగిపోవడంతో నీళ్లు కారుతున్న ప్యాంటుతో రూంలోకి వస్తాడు ధ్రువ్. అతడి ఆలోచనలు చెదరగొడుతూ హాల్లో నుండి వినిపిస్తున్న కేకలకు అటుగా కదులుతాడు ధ్రువ్. హాల్లోని సోఫాలో ముడుచుకుని మోకాళ్ల మధ్య తల పెట్టుకుని రెండు చేతులని కాళ్ళ చుట్టూ చుట్టిన ఆమెను భుజం పట్టుకుని కుదుపుతూ మాట్లాడి మాట్లాడించడానికి ట్రై చేస్తాడు కారుణ్య. అన్న చేస్తున్న పనికి తగ్గిన కోపం మళ్ళీ పెరగడంతో చేతిని బిగిస్తూ సారాకి కారుణ్యకి మధ్యలో నిలబడతాడు ధ్రువ్. ఇద్దరి చూపులలోనూ కోపం బాధ పోటీ పడుతుంటే, నువ్వు ఏ కారణంతో చేశావో నాకు తెలియదు కానీ మా అమ్మాయి నీ దగ్గర ఉండడం మాకు ఇష్టం లేదు కాబట్టి అని అంటున్నా అంటూ ముందుకి వస్తారు సుబ్రహ్మణ్యం గారు. హా కాబట్టి అని కోపంతో ఎరుపెక్కుతుంది ధ్రువ్ ముఖం. కాబట్టి సారాని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోతాము. తీసుకొని వెళ్ళిపోవడం అనే మాటకే అతడి దవడలు బిగుసుకుంటూ పెద్దవారు అని కూడా చూడకుండా సుబ్రహ్మణ్యం గారి గొంతు పట్టుకుని గోడకి అదిమేస్తాడు ధ్రువ్.
ధృవ్, నువ్వు ఏం చేస్తున్నావు? ముందు ఆయనని వదులు అని అంటున్న కారుణ్య పిలుపుకి తల ఎత్తిన తల ఎత్తి చూసిన సారాకు ధృవ్ చేతిలో తన తండ్రి గొంతు నలగడం గమనించి వదులు మా నాన్నని అంటూ ధృవ్ చేతిని తప్పించడానికి చూస్తుంది. ఎంత చెప్తున్నా ఆయన గొంతు వదలకపోగా ఇంకా పట్టు బిగుసుకోవడంతో ధృవ్ని కొట్టి అయినా సరే ఆపడానికి కోపంగా చేతిని ఎత్తుతుంది సారా. ఎత్తిన చేతిని మరొక చేతితో గాలిలో ఆపేస్తూ, ఒకసారి ఇలా అందరి ముందు చెయ్యి ఎత్తినందుకే నిన్ను ఈ పరిస్థితికి తీసుకొని వచ్చాను. మరోసారి అదే సాహసం చేసి ఇంకా నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అంటూ కోపంగా ఇద్దరిని పక్కకు విసిరి సోఫాలో కూర్చుంటాడు. ధృవ్ చేసిన పనికి ఒకరు రైట్లో పడితే మరొకరు లెఫ్ట్లో పడతారు. తను కింద పడినా సరే తండ్రిపై ఉన్న ప్రేమతో కంగారుగా నాన్న అంటూ పరుగు పరుగున తీ పరుగు తీస్తుంది సారా. అప్పటికే కారుణ్య ఆయనని లేపి సరిగ్గా గోడకి ఆనించి కూర్చోపెట్టడంతో గుండెల దగ్గర సవరదీస్తూ ఏడుస్తుంది సారా. అంత నొప్పిని కూడా ఓర్చుకుంటూ కుడి చేతితో ఆమె చెంపలపై జారిన కన్నీరు తుడుస్తూ నాన్నతో వచ్చేయి తల్లి అని అడుగుతారు ఆయన. తండ్రి మాటకు నీలాల జారుతున్న కళ్ళతో చూస్తూ సమాధానం ఇవ్వకుండా చూస్తూ ఉంటుంది సారా. హే, ఇంత చేసినా నీకు అర్థం కావడం లేదా? అది ఈ ఇల్లుని నా మాటని కాదు అని ఎక్కడికి రాదు. ఒకవేళ కాదు అని నా మాట లెక్క చేయకుండా ఇల్లు దాటితే దీనికి పట్టిన గతే నీ చిన్న కూతురికి కూడా పట్టేలా చేస్తాను, అర్థమైందా అంటూ తిరిగి రూమ్కి వెళ్ళిపోతాడు ధృవ్. అక్కడ జరిగేదంతా చూస్తున్న దత్తు బాయ్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆలోచిస్తూ బయటికి వెళ్ళిపోతాడు. సారా, నువ్వు వాడి మాటలు ఏమీ పట్టించుకోకు. అంకుల్ చెప్పినట్టు విని మాతో ఇంటికి వచ్చేయ్. తరువాత విషయాలు తర్వాత చూసుకుని నెమ్మదిగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుందాం.
లేదు సార్, నేను రాలేను. ఇప్పటికే నన్ను పెంచిన పాపానికి వాళ్ళని నలుగురిలో తల ఎత్తుకోలేని పొజిషన్లోకి తీసుకొని వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నా లైఫ్ చూసుకుని నా ఫ్యామిలీతో పాటు నా చెల్లి జీవితం కూడా నాశనం చేయలేను. అది కాదు సారా, నేను చెప్పేది విను ఒక్కసారి. నేను ఉండగా వాడు నీ నీడను కూడా తాకకుండా నేను చేస్తాను. మీరు పక్కన ఉండగానే అంతమంది మధ్యలో నా మెడలో తాళి కట్టి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు సార్. అవును, కానీ అప్పుడు వాడు అలా చేస్తాడు అని ఊహించలేదు సారా. మీ మాటల మీద నమ్మకంతో వచ్చినా నా చెల్లి జీవితాన్ని నేను ప్రశ్నార్థకంగా మార్చలేను సార్. అది కాదు తల్లి. మీరు ఏం చెప్పినా నా నిర్ణయం మారదు. నేను ఈ గడప దాటి బయటకు రాను. అంటే బలవంతంగా వాడు భార్యని చేసుకుంటే నువ్వు తాళిక విలువిచ్చి వాడు ఎటువంటి వాడు అయినా వాడితో కలిసి బతకడానికి నువ్వు పురాణకాల పురాణాల స్త్రీవి కాదు, ఈ కాలం అమ్మాయివి. పైగా చదువుకుంటూ ఫ్యామిలీని ముందు ఉండి నడిపిస్తున్న ధైర్యం కలిగిన అమ్మాయివి. హం, నేను కూడా అమ్మాయినే సార్. అమ్మాయికి ఎంత తెలివితేటలు ధైర్యం ఉన్నా వాటి వల్లే సమస్యను క్రియేట్ చేసుకొని ఎటూ తప్పుకోలేని ఊబిలో కూరుకుపోయిన మామూలు అమ్మాయినే అని అంటున్న సారా మాటల్లో నిస్సహాయత, నిర్లిప్తత దాగి ఉన్నాయి. నెక్స్ట్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్టే ట్యూ our channel. ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త ఎపిసోడ్లో రేపు కలుసుకుందాం. సరే, ఇక ఉంటాను మరి. బాయ్.